ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఈ రోజున నీ తోటి వారికి సువార్త ప్రకటించడానికి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? వాళ్ళ కులం వేరు, మన కులం వేరు, వాళ్ళ మతం వేరు, నా మతం వేరు అనుకుంటున్నావు కదూ. మతం వేరైనా ప్రభువు లేకుండా చనిపోతే ఏ మతస్థుడైనా వెళ్ళవలసింది నరకానికనే సంగతి నీకు తెలుసు కదా. ఆ సత్యాన్ని ఎందుకు చెప్పకూడదు? వారు వినరన్నా అని నువ్వు అంటావా? వేయిగా వేయిగా ఒక రాయి తగిలిద్దట, చెప్పగా చెప్పక ఒక మాట ఎక్కిద్ది. చెడ్డ మాటలే మనుషులకు ఎక్కుతున్నప్పుడు మంచి మాట ఎందుకు ఎక్కదు? చెడిపోయినటువంటి మాటలే మనుషులు ఎక్కించుకుంటున్నప్పుడు నువ్వు మంచి మాట చెప్తున్నప్పుడు ఒక మాట కాకపోతే ఒక మాటని ఎక్కింది కదా, ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? దయచేసి మీరు గమనించండి, నువ్వు పగలున్నప్పుడే పని చెయ్యాలి, దేవుని పని. నీ ద్వారా ఏం పని జరుగుతుంది? చర్చికి వస్తున్నావు, ఉపయోగం ఏమిటి? నీ ఫ్రెండ్ని ఎప్పుడైనా నీ ఫ్రెండ్ని ఎప్పుడైనా తీసుకుని వచ్చావా? వారి రక్షణ మార్గంలో నడిపించావా? అన్న ఇంత దూరం రాలేరు అంటున్నారన్నా, పక్కన చర్చికి వెళ్ళమను. అన్న ఇంత దూరం ఛార్జీలు అంటున్నారన్నా, ఏ ఎక్కడికోసారి వెళ్ళమను. ఆడు రక్షింపబడాలి కదా. మీకు అర్థం కావట్లేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను అనేది మన చర్చికే నడిపించమని కాదు. నీ గ్రామంలో ఒక చర్చి ఉంది, నీ పేటలో ఒక చర్చి ఉంది, అక్కడికే వెళ్ళమనండి, అక్కడికే నడిపించమనండి, నడిపించండి. అక్కడ ఆ కాపరి నమ్మకస్తుడైతే, ఆ కాపరి సరైన ఉపదేశం చేసేవాడైతే అతడు నశించిపోడు. మరలా నేను పోయింది అతడు నిజంగా నమ్మకస్తుడు కాకపోతే మరలా అది ప్రమాదమే, అది ప్రమాదమే. రక్షింపబడిన వాడు చర్చికి వెళ్ళినా ప్రభు దగ్గరికి వెళ్ళినా వాడు మరలా తిరిగి మరలా నామకార్థపు క్రైస్తవుడుగా మారే ప్రమాదం ఉంది. దాన్ని చూసుకొని ఒక నమ్మకమైన చర్చికి నడిపించండి. ఒకవేళ దూరం రాలేకపోతే, ఒకవేళ నీకు అవకాశం ఉందనుకో, నీ బండి ఎక్కించుకొని రా, లేదు నీ ఆటో ఎక్కించుకొని రా కొన్ని వారాలు. ఆ తర్వాత అతడే నీకు చెబుతాడు. స్తోత్రం చెప్పగలరా? ఆంద్రేయ పేతురు నడిపించాడండి. పేతురు గొప్ప దైవజనుడు అవలేదా? అర్థమవుతుందా? సంఘ స్థాపకుడు అవలేదా? ఒకసారి మీరు ఆలోచించండి. అట్లాగే నువ్వు నడిపించినటువంటి ఒక వ్యక్తిలో ఒక స్తెఫను సువార్త చెప్పి రాళ్లతో కొట్టి చచ్చిపోయాడు అండి, రాళ్లతో కొట్టబడి. కానీ ఆ మరణాన్ని చూస్తున్నటువంటి పౌల్ని పౌల్ని దేవుడు పట్టుకుంటే ఆ సువార్త ద్వారా, ఆ శ్రమ ద్వారా ఒక వ్యక్తి పుట్టాడు పౌలు. ఆ పౌలు ప్రపంచాన్ని కదిలించేవాడు అవలేదా? ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వు నడిపించినటువంటి వ్యక్తి గొప్ప దైవజనుడు అవుతాడేమో, నువ్వు నడిపించినటువంటి వ్యక్తి గొప్ప ప్రవక్త అవుతాడేమో. ఎందుకు అవ్వకూడదు?
హల్లెలూయా చెప్తారా? రెండు చేతులు చెప్పండి. మీ పేటలో ఒక గొప్ప దైవజనుడు దాగున్నాడేమో, మీ బంధువుల్లో ఎవడైనా ఒక గొప్ప సేవకుడు దాగున్నాడేమో, ఒక త్యాగమూర్తి దాగున్నాడేమో, వారికి నీ సువార్త ప్రకటించడం వలన ఎంత గొప్ప కార్యాన్ని చేస్తావో తెలుసా? అందుకని మీరు పగలున్నప్పుడు పని చెయ్యండి, సువార్త పని చెయ్యండి, మందిరములో పని చెయ్యండి, సువార్త కొరకు పని చెయ్యండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన రాకల్లో మర్చిపోయేవాడు కాదు.